మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువని మాటలు తీసుకొని మెద్దకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటల ధ్యానంతో మన హృదయాలు వెలిగించుకుందాం. రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని ఊపిరినిచ్చేవారినిచ్చి దేవుని పిల్లారా మన కుటుంబాలను కాపాడినందుకు ప్రభు నామములో దేవునికి వందనాలు తెలియచేసుకుంటూ ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడు నియమించిన మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే దేవుని పిల్లారా, హెబ్రీయులకు రాసిన పత్రిక మూడు అధ్యాయం పదిహేను వచనంలో రాయబడిన ప్రకారం మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసము అంతము వరకు గట్టిగా చేపట్టిన ఎడల క్రీస్తులో పాలివారమై ఉందుము అని రాయబడింది. దేవుని పిల్ల ఒక దృఢమైన విశ్వాసం అన్నాడు. దృఢము అంటే గట్టిది, ఎవరు విడదీయలేనిది, పడగొట్టలేనిది. దేవుని పిల్లలారా, మనల్ని ప్రభువులో ఉన్న దృఢమైన విశ్వాసము అంతము వరకు అంటే మన మరణ దినము వరకు గట్టిగా చేపట్టిన చేపట్టిన ఎడల క్రీస్తులో పాలివారము అంటే పరలోకమందున్న యేసయ్యలో పాలివారమై ఉండి నిత్య జీవానికి వెళ్ళే అవకాశం ఉంటుంది అంటున్నాడు. కనుక మనము ఏమండి చేపట్టిన ఈ దృఢమైన విశ్వాసము లోకంలో ఎన్ని ఇరుకులు, ఇబ్బందులు, ఎన్ని ప్రమాదాలు మన ముందు కనపడుతున్నా ఆ విశ్వాసమును పోగొట్టుకోకుండా ఆ దృఢమైన విశ్వాసాన్ని గట్టిగా పట్టుకొని క్రీస్తులో పాలివారమై ఉండునట్లు అట్లా అంటి భాగ్యం మనందరికీ దేవుడిచ్చినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, చిన్న చిన్న శ్రమలకి, చిన్న చిన్న ఆటంకాలకి, చిన్న చిన్న ప్రమాదాలకి మాకున్న దృఢ విశ్వాసం మేము పోగొట్టుకొనక గట్టిగా క్రీస్తుల పాలివారై ఉండునట్లు అట్టి భాగ్యం మాకు అందరికిచ్చి నిత్యజీవాన్ని స్వతంత్రించుకునే భాగ్యం కూడా అనుగ్రహించమని అడుగుతూ తండ్రి, ఎవరైతే ఈ దృఢ విశ్వాసాన్ని పోగొట్టుకొని అటు ఇటు ఊగుతూ పడుతూ లెగుస్తున్నారో అట్టి బిడ్డలు మీరు జ్ఞాప కృపతో జ్ఞాపకం చేసుకొని దృఢమైన విశ్వాసం గట్టిగా పట్టుకొని క్రీస్తులో పాలివారై ఉండటానికి కృపను గురించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.